రాజకీయ కారణాలతో తొలగించిన యానిమేటర్లను విధుల్లోకి తీసుకోవాలని సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు రాజ్ కుమార్ మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో యానిమేటర్లుగా విధులు నిర్వహిస్తున్న 30 మంది మహిళలను విధుల నుండి తొలగించడం అన్యాయమన్నారు. తక్షణమే కూటమి ప్రభుత్వం తొలగించిన యానిమేటర్లను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే వివోఎల్ మీద రాజకీయ వేధింపులు ఆపాలి, తొలగింపులు ఆపాలి. ఎలాగైతే అన్యాయంగా తొలగించారో తొలగించిన వివోఎల్ అందరినీ విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఇవాళ కాకినాడ కలెక్టరేట్ దగ్గర ఆందోళన చేపట్టడం జరిగింది. ఇది ఏదో ఒక రోజు జరిగేటువంటి ఆందోళన కాదు. తొలగించిన వారిని విధుల్లోకి తీసుకునేంత వరకు కూడా ఈ ఆందోళన కొనసాగిస్తాం. ఎవరిని ఉద్యోగాలు తీయమో అక్కడ నారా లోకేష్ కాకినాడ జిల్లాలో చిరుద్యోగులైనటువంటి యానిమేటర్ల పైన కూటమి ప్రభుత్వ నేతలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఇప్పటికీ తొండంగి, తుని, అలాగే ప్రత్తిపాడు, జగ్గంపేట ఈ ప్రాంతాల్లో నేరుగా ఎమ్మెల్యేలే మిమ్మల్ని మీరు మానేయండి, మా కార్యకర్తలను ఉద్యోగాల్లో పెట్టుకుంటామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే వివోఎల్ మీద రాజకీయ వేధింపులు ఆపాలి, తొలగింపులు ఆపాలి. ఎలాగైతే అన్యాయంగా తొలగించారో తొలగించిన వివోఎల్ అందరినీ విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఇవాళ కాకినాడ కలెక్టరేట్ దగ్గర ఆందోళన చేపట్టడం జరిగింది. ఇది ఏదో ఒక రోజు జరిగేటువంటి ఆందోళన కాదు. తొలగించిన వారిని విధుల్లోకి తీసుకునేంత వరకు కూడా ఈ ఆందోళన కొనసాగిస్తాం. ఎవరిని ఉద్యోగాలు తీయము అని చెప్పేమో అక్కడ నారా లోకేష్ గారు చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. కానీ దానికి భిన్నంగా.